అందరికీ హాయ్ అండి. ఈరోజు చూపించబోయే రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే, అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి, ఎముకలు దృఢంగా ఉండాలనుకునే వాళ్ళకి రాగులతో మంచి రెసిపీ చూపిస్తానండి. ఎప్పుడు మనం ఇడ్లీ దోశలు కాకుండా ఇలా రాగి పిండితో కూడా రెసిపీ చేసుకోండి. వారానికి టూ టైమ్స్ తీసుకుంటే చాలా మంచిది. పూర్వం రోజుల్లో ఎముకల పుష్టికి, నీరసం తగ్గించడానికి ఎక్కువ వాడే ఈ రాగులతో రెసిపీ చేసుకోవటానికి ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని ఒక గుప్పెడు పుట్నాలు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చట్నీ చేసుకొని తాలింపు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి అన్ని చిరుధాన్యాలతో పోల్చుకుంటే ఎక్కువ కాల్షియం ఉండేది రాగుల్లోనేనండి. అలాగే ఫైబర్ కూడా ఎక్కువే ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది, కొవ్వు చాలా తక్కువ ఉంటుందండి. అందుకనే వారానికి రెండు మూడు సార్లు ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చివాసన పోవటానికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గ్లాసు లేదా ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. అలాగే ఒక కప్పు రాగి పిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. మరో ప్యాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. జీడిపప్పు లేదా ఇట్లా పుట్నాలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు మీకు ఇష్టం వచ్చినవన్నీ వేసుకొని నేను ఒక గుప్పెడు పల్లీలు వేసి ఫ్రై చేశాను. అలాగే టూ స్పూన్స్ వరకు పోపు దినుసులు వేసుకోండి. చాలా అంటే చాలా మంచిదండి ఈ రాగులు. మనం వైట్ రైస్తో అలాగే ఇడ్లీ, దోశలు ఇవన్నీ అవాయిడ్ చేసేసి వారానికి రెండుసార్లు ఈ రాగి పిండితో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక స్పూన్ వరకు అల్లం వేసాను. ఇవన్నీ వేస్తే మనకి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. బాగా పండిన ఒక టమాటా, అలాగే కొంచెం కరివేపాకు వేసి టమాటా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి పాలతో పోల్చుకుంటే కూడా మూడు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుందండి ఈ రాగి పిండిలో.
రక్తహీనత ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన దాకా ఉండాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండి కూడా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండండి. మనకి ఉండలనిపించినా కూడా ఏ ప్రాబ్లం లేదు. అలా ప్రెస్ చేసుకుంటా ఉండలు కట్టకుండా సిమ్లో పెట్టేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. మూడు నాలుగు నిమిషాల్లో మనకి దగ్గర పడిపోతుంది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వారంలో రెండు మూడు సార్లు ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఇష్టపడతారు. అంతేనండి, మనకి రాగి పిండితో ఈ రెసిపీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంట్లో చట్నీ లేకపోతే కొంచెం చక్కెర అయినా వేసుకొని తినవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.